మీద పడుకున్నా సరే కళ్ళు మూసుకోవాలని అనిపించకూడదు. అంటే పడుకున్న మంచానికి ఎదురుగా అమ్మవారు బొమ్మ పెట్టుకోండమ్మా, అపచారం కాదు. పడక గదిలో దేవుడు ఉండొచ్చా? పిచ్చి వెధవలు అంటారు వీళ్ళని. దేవుడు ఉండకూడని చోటు అంటూ ఒకటి ఉంటుందా ఇక్కడ? నువ్వు ఉండొచ్చా ఉండకూడదా? నీకు మాత్రం 4 బెడ్రూములు కావాలి, 4 బాత్రూములు కావాలి. ఇక్కడ అమ్మవారిని అక్కడ పెట్టచ్చా ఇక్కడ పెట్టచ్చా? లేనిపోని సెంటిమెంట్లు ఇవన్నీ. మా ఇంట్లో నేను మంచం మీద పడుకుని లేవగానే దర్శించేది మా అమ్మవారిని నేనమ్మా, ఆవిడ నా ఎదురుగా ఉండాల్సిందే, ఆవిడ నా ఎదురుగా ఉండాల్సిందే. నేను లేస్తే ఆవిడ కనపడాల్సిందే నాకు. అప్పుడే మన బతుకులు బాగుపడతాయి. ముఖ్యంగా పడగ్గదిలో దేవుడు బొమ్మ ఉంటే జరగకుండా ఏవి జరగకుండా ఉంటాయి, సంసారాలన్నీ బాగుంటాయి. అపచారాలన్నీ జరిగేది ఈ యథవ పడగదిలోనే కదండి. దిక్కుమాలిన సంత ఈ యథవ భోగం కోసమే కదా పెళ్లి చేసుకుని పిల్లలకి నానా గొడవలు పెట్టి ఇంకా మళ్ళీ ఇది జాలక వంకర సంబంధాలు పెట్టుకుని వెధవ వేషాలు వేస్తున్నదంతా ఈ పడగది కోసమే కదా. ఆ పడగదిలో దేవుడు బొమ్మ కాదండి, యమధర్మరాజు బొమ్మ పెడితే ఇంకా బాగుంటాయి సంసారాలు. గుద్దేస్తాను వెధవా అని, గుద్దేస్తాను వెధవా అని చేతిలో దండంతో ఉండాలి వాడు, చంపేస్తాను అంటున్నాడు. పడగదిలోకి వచ్చావు పడుకో, మాట్లాడక. అక్కడ దాంపత్య ధర్మం సంతాన యజ్ఞంతో సమానం. నా మాటలను అపార్థం చేసుకోవద్దు. దంపతులు కలవచ్చు, దాంపత్య ధర్మం సంతాన యజ్ఞంతో సమానం. దాని లైంగిక వాంఛ అనరు, మన శాస్త్రం ఒప్పుకోవాల. కామపురుషార్థాన్ని కూడా చతుర్వేద పురుషార్థాల్లో చేసి గౌరవించిన ఏకైక మతం హిందూ మతం, ఏకైక ధర్మం హిందూ ధర్మం. మనిషి బలాన్ని కాదండి, బలహీనతని కూడా అర్థం చేసుకుంది హిందూ ధర్మం. వీడు లైంగిక వాంఛలు తీరకుండా ఉండలేడు, ఆడైనా మొగైనా. కాబట్టి ధర్మంగా ఆ వాంఛలు తీర్చుకునే అవకాశాన్ని కల్పిద్దాం అని పవిత్రమైన వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఏర్పాటు చేశారు. నిన్నెవరు తీర్చుకోవద్దన్నారు?